నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. సుల్తానాబాద్ పట్టణాభివృద్ధికి సుమారు పదకొండు కోట్ల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించనున్నట్లు తెలిపారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. సుల్తానాబాద్ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు శతవిధాలా ప్రయత్నం చేస్తానని అన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన ఏడు షాపింగ్ కాంప్లెక్స్ షట్టర్స్ను ఆయన స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు పలువురు నాయకులు, ఎంపీటీసీలు ఘనంగా సన్మానించారు. అనంతరం షాపింగ్ కాంప్లెక్స్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులతో షాపింగ్ కాంప్లెక్స్ షట్టర్లు నిర్మించినప్పటికీ మరో ఐదు లక్షల రూపాయలు అవసరం ఉందని ఎంపీపీ బాలాజీరావు తెలపడంతో త్వరలోనే వాటిని కూడా మంజూరు చేయించనున్నట్లు తెలిపారు. అలాగే సుల్తానాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా నుండి గడ్డపల్లి రోడ్డు వరకు రోడ్ వైండింగ్, అలాగే సుల్తానాబాద్ పట్టణంలో పలు రోడ్ల వెడల్పు కార్యక్రమం త్వరలోనే చేయనున్నట్లు తెలిపారు. సుమారు పదకొండు కోట్ల రూపాయల నిధులతో సుల్తానాబాద్ పట్టణాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు ఉన్నారు.
బోర్డు అడ్డమవుతురమ్మా.
అందరు పడరు ఇక ముంగట
ఎల్లుండి మూడు తారీఖు కదా పేర్లన్న
మంచిగా.
అయిపోతుంది.
జరపమ్మా, జరుపు.
Okay okay.
మా తమ్ముడికి కొబ్బరికాయ కొడతాను, కొబ్బరికాయ కొబ్బరికాయ.
జరుగు అన్నాను. నువ్వు అబ్బాయి జరుగు.
సుల్తానాబాద్ మండల్ పరిషత్ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయలతోని మరి ఏడు షాపింగ్ కాంప్లెక్స్ రూములు నిర్మాణం చేయడం జరిగింది. మరి దాదాపు ఇప్పుడే ఎంపీ గారు చెప్తా ఉన్నారు, ఇంకొక ఐదు లక్షల రూపాయలు మాకు తగ్గుతాయని చెప్పి. మరి వారికి ఐదు లక్షల రూపాయలు ఏదైతే ఉందో అవసరమైతే మండల పరిషత్ నుండి కానీ ఎమ్మెల్యేగా లేకుంటే వేరే ఫండ్ నుంచి కానీ కూడా ఇచ్చి త్వరలోనే ఈ రూములన్నింటిని కూడా పూర్తి చేసి మరి రాబోయే రోజుల్లో ఎవరైతే సుల్తానాబాద్ టౌన్లో ఉన్నటువంటి సోదరులు కానీ సోదరిమణులు కానీ ఎవరైతే వ్యాపారం చేసుకున్నటువంటి వ్యాపార వర్గాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో టెండర్స్ కాల్ఫర్ చేసి, ఓపెన్ టెండర్స్ కాల్ఫర్ చేసి ఎవరి రికమెండేషన్ లేకుండా మంచి నెల నెల మంచి కిరాయి వచ్చే విధంగా దాన్ని ప్లానింగ్ చేసుకొని మరి ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ నుండి హాస్పిటల్ అదే మండల కాంప్లెక్స్ గట్టెపల్లి టర్నింగ్ వరకు రెండు కోట్ల ఎనభై లక్షలతోని మరి టెండర్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. రాబోయే ఐదు ఆరు రోజుల టెండర్ పనులు కూడా ముగించి అగ్రిమెంట్ అయిన తర్వాత మరి ఈ పనులు కూడా ప్రారంభమవుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా సుల్తానాబాద్ టౌన్లో ఉన్నటువంటి మిగతా నిధులకు కూడా ఈ నెలలోనే టెండర్ కాల్ఫర్ చేయడం జరుగుతూ ఉంది. నిన్ననే ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారితో ఈ July fifteenth or twenty eighth ending వరకు ఒక అన్ని నిధులు కలుపుకొని దాదాపు ఒక పది నుండి పదకొండు కోట్ల వరకు మన అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. రాబోయే రోజుల్లో ఏదైతే మా చైర్మన్ గారు అయినటువంటి లక్ష్మీ గాజుల గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీ గారు, మా సోదరులు ప్రకాష్ అన్న గారు, అన్నయ్య గౌడ్ గారు, మహేంద్ర అన్న గారు, కిషోర్ గారు, తర్వాత టౌన్లో ఏదైతే పాత టౌన్లో కూడా రోడ్డు వైండింగ్ చేసి డెవలప్ చేయాలని చెప్పి ఏదైతే పనులు మొదలుపెట్టామో మరి ఏదైతే కౌన్సిలర్ అందరూ కానీ, తర్వాత పాలకవర్గం చైర్మన్ గారు గాజుల రాయమర్ గారు అందరూ కలిసి రోడ్డు వైండింగ్ చేసుకోవడం జరిగింది. మరి దయచేసి ఏంటంటే ప్రజలకు ఒక విజ్ఞప్తి, మీరు ఎవ్వరు కూడా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టుకొని హైరాణ చెందవలసినటువంటి అవసరం లేదు. తప్పకుండా మరి ఏంటంటే ఏడా రోడ్డు వైండింగ్ మొదలుపెట్టినా పారదర్శకంగా అందరికీ ఒకే విధంగా మరి అంతటా కూడా మా స్టార్టింగ్ ఎన్ని ఫీట్లు పెట్టామో ఎండింగ్ వరకు కూడా అన్నీ ఫీట్లు పెట్టి రోడ్డు వైండింగ్ చేయడం జరిగింది. ఎక్కడైనా ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే కూడా నేను కూడా మళ్ళీ ఆ రోడ్డు టెండర్ పిలిచిన తర్వాత పనులు ప్రారంభమయ్యే ముందు తిరుగుతా. నేను కూడా తిరిగినప్పుడు ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే కూడా వాటిని కూడా సవరించుకొని మరి ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ మరి రోడ్డు వైండింగ్ కార్యక్రమంలో సహకరించినటువంటి ప్రజలందరూ కూడా మీ ద్వారా లారీ వచ్చినా ఇంకో వెహికల్ పోయే విధంగా ఉండాలంటే ఆలోచన తప్ప ఎవరి మీద ఎవరికి ఎలాంటి దురుద్దేశం లేదు. ఎందుకంటే టౌన్ ఎప్పుడు పాత టౌన్ రోడ్లు అవి రోడ్లన్నీ కూడా శిథిలావస్థలైనాయి. పోయిన పదేళ్ళలో అసలు ఏ రోడ్డు కూడా పట్టించుకున్నటువంటి పాపను పోలే స్వామి. దానికోసం ఇవాళ మరి ఇవన్నీ కూడా చేసుకుంటున్నా అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంత మంచి మండల ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేసినటువంటి మన సోదరుడు ఎంపీ ఎంపీపీ గారికి, జేపీటీసీ గారికి, మండల పాలక వర్గానికి, ఎంపీటీసీకి అందరికీ కూడా మరి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.